అసలు మానిటైజేషన్ అంటే ఏంటి? నిజంగా పే చేస్తుందా యూట్యూబ్? ఎంతొస్తుంది? Hello everyone, welcome back to our channel Sathvika and Sidhvik. Satvika, సిద్విక్‌ని ఇద్దరిని ఈ వీడియో నుంచి ఇవాళ ఔట్ చేసేసాను. ఎందుకంటే ఈరోజు మీతోటి ఒక హ్యాపీ, గుడ్, గ్రేట్ న్యూస్ మీతో ఇవాళ షేర్ చేసుకోబోతున్నాను. Our channel Sathvika Sidhvik is monetized. అసలు మానిటైజేషన్ అంటే ఏంటి? నేను మీకు ఇవాళ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడనుకోండి. కొన్ని వీడియోస్ పెడతారు. వ్యూస్ వస్తాయి. అంత మాత్రాన యూట్యూబ్ మనకేం పైసలు వర్షం కురిపించదు. దానికి కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి. అవి పాస్ అవ్వాల్సుంటుంది. అసలు ఆ క్రైటీరియాస్ ఏంటి? మనకి అవి పాస్ అయితే యూట్యూబ్ ఎంత మనీ పే చేస్తుంది? ఎలా మనీ వస్తాయి అనేది ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే మనం వీడియోస్, షార్ట్స్ అప్‌లోడ్ చేస్తూ ఉంటాం. సో, దానికి ఎంత వ్యూస్ వచ్చినా పర్లేదా? ఎన్ని అవర్స్ వచ్చినా పర్లేదా? అంటే అలా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి వీడియోస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో ఇదైతే నేను ఎలా అయితే చేస్తున్నానో లాంగ్ వీడియోస్‌కైతే ఒక క్రైటీరియా ఉంటుంది. అండ్ షార్ట్ వీడియోస్‌కైతే షార్ట్స్ రీల్స్ లాగా షార్ట్స్ స్వైప్ చేస్తుంటాం కదా! షార్ట్స్‌కైతే ఒక క్రైటీరియా ఉంటుంది. రెండిటికి సిమిలర్ క్రైటీరియా ఏంటంటే ఫస్ట్ మనకి 1000 subscribers. First and most important point ఏంటంటే ఫస్ట్ మనకి 1000 సబ్‌స్క్రైబర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఆ తర్వాత షార్ట్స్‌కైతే ఒక రకంగా ఉంటుంది. వీడియోస్‌కైతే ఇంకో రకంగా ఉంటుంది. ఫస్ట్ మనం వీడియోస్ గురించి మాట్లాడదాం. మనకి 365 డేస్‌లో అంటే 1 ఇయర్ లోపు, ఒక సంవత్సరం లోపు మనం ఎన్ని వీడియోస్ పెట్టినా, ఎన్ని వ్యూస్ వచ్చినా దాంతోటి సంబంధం లేదు. బట్ మనకి 4000 అవర్స్, 4000 గంటలనేటివి మనకి వ్యూవర్స్ నుంచి రావాల్సుంటుంది. అలా అయితేనే మనకి వీడియోస్‌తో మానిటైజ్ అవుతుంది. అలా చూస్తే మాకు ఇప్పటి వరకు 3700 సంథింగ్ అలా అవర్స్ వచ్చాయి. అయినా ఎలా మానిటైజ్ అయ్యాము అనుకుంటున్నారా? షార్ట్స్‌కొద్దాం. షార్ట్స్‌కైతే 90 డేస్ లోపు, 90 రోజుల లోపు మనకి 10 మిలియన్ ఎంగేజ్డ్ వ్యూస్ అనేటివి రావాలి. 10 మిలియన్ ఎంగేజ్డ్ వ్యూస్. నేను ఎంగేజ్డ్ వ్యూస్ అని స్పెసిఫిక్‌గా ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే, అసలు ఇది చాలామంది చెప్పరు. నేను ఇప్పటివరకు మానిటైజేషన్ అయిన వీడియోస్ చూసాను. దాంట్లో ఎక్కడ మెన్షన్ చేయరేంటంటే views, engaged views are different అని. వ్యూస్‌కి, ఎంగేజ్డ్ వ్యూస్‌కి డిఫరెన్స్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ ఒక షార్ట్ వీడియోని 10 టైమ్స్ చూస్తే 10 వ్యూస్ వస్తాయి. కానీ ఎంగేజ్డ్ వ్యూ ఒక్కటే వస్తుంది. సో, అలా చూసుకుంటే మనకి మిలియన్స్‌లో కనిపిస్తాయి షార్ట్స్‌కి వ్యూస్. బట్ వాళ్ళకి ఎంగేజ్డ్ వ్యూస్ ఎంతొస్తాయనేటివి ఆ ఛానెల్‌లో ఉన్న వాళ్ళకి, ఎవరిదైతే ఛానెల్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ విషయం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక షార్ట్‌కి 10 మిలియన్ వ్యూస్ వచ్చేసాయనుకోండి. వాళ్ళు మానిటైజ్ అవుతారా అంటే అవ్వరు. దానికి ఎంగేజ్డ్ వ్యూస్ అనేటివి లైక్ మాక్సిమం 5-6 మిలియన్ మాత్రమే వస్తాయి. అంతకంటే చాలా రేర్. అంతకంటే ఎక్కువ రావు. So, engaged views 10 million engaged views వస్తేనే మనం షార్ట్స్‌కి మానిటైజ్ అవుతామనమాట. సో, మావి ఈ 90 డేస్‌లో సో, 90 డేస్ పాస్ అయిపోయింది. సో, ఆ 90 డేస్‌లో షార్ట్స్‌కి 10 మిలియన్ ఎంగేజ్డ్ వ్యూస్ వచ్చినందుకు మా channel Sathvika and Sidhvik monetised. అసలు నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నార్మల్‌గా సబ్‌స్క్రైబర్స్ మైల్‌స్టోన్ కానివ్వండి, ఛానల్ విషయంలో ఏమున్నా కూడా నేను సోషల్ మీడియాలో పిక్ అప్‌లోడ్ చేస్తాను. సో, అలా నేను ఒక మైల్‌స్టోన్ క్రాస్ అయిందంటే ఒక పిక్ అప్‌లోడ్ చేశాను. అందులో like YouTube studio pic upload చేశాను. అందులో రెవెన్యూ ఏదైతే ఉంటుందో అది కొంచెం బ్లర్ చేసి పెట్టాను. ఎందుకు చెప్పడము, జస్ట్ సబ్‌స్క్రైబర్స్ మైల్‌స్టోనే కదా అనేసి నేను అది బ్లర్ చేశాను. సో, అప్పటినుంచి నాకు కంటిన్యూయస్‌గా ఫోన్‌లో కమెంట్స్, మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. అసలెందుకు బ్లర్ చేశావు? ఎంతొస్తుంది? మానిటైజ్ అయిపోయిందా? లైక్ నిజంగా పే చేస్తుందా యూట్యూబ్? ఎంతొస్తుంది? అది కంటిన్యూయస్‌గా మెసేజెస్ వస్తున్నాయి. నేను అందరికీ మెసేజ్ చేయడం కొంచెం కష్టమైపోయింది నాకు. సో, నేనేమనుకున్నానంటే ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసుంటే, మీకేమైనా డౌట్స్ ఉంటే, మీరు ఈ వీడియో ద్వారా క్లారిఫై అవుతారు. అలా మెసేజెస్‌లో రిప్లై ఇవ్వడం చాలా కష్టం. సో, ఒక్కొక్కళ్ళ జర్నీ డిఫరెంట్‌గా ఉంటుంది కాబట్టి, ఎవరెవరి వీడియోస్ డిఫరెంట్‌గా ఉంటాయి కాబట్టి అలా చెప్పడం కొంచెం కష్టం. సో, ఇలా ఒక వీడియో ద్వారా మీకు ఎలా ఉంటుంది, ఆ జర్నీ అనేది ఎలా ఉంటుందో చెప్దామనేసి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ అనిపిస్తే కిందున్న కామెంట్ సెక్షన్‌లో మీరు మీ క్వెషన్స్‌ని అడగొచ్చు. లైక్ బయట కనిపించినట్టుండ లోపలికి ఉంటే చాలా లూప్స్ ఉంటాయి ఆ ఛానెల్‌లో. లైక్ కాపీరైట్స్ ఇష్యూ ఉంటాయి. ఇంకా లైక్ రీయూజ్డ్ కంటెంట్ యూజ్ చేయొద్దని ఉంటుంది. అట్లా వేరే వాళ్ళ కంటెంట్‌ని యూజ్ చేయొద్దు అని ఉంటుంది. లైక్ చాట్‌జీపీటీ ఇష్యూస్ అవి ఇవి చాలా ఉంటాయి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కిందున్న కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో మీకు దానికి ఆన్సర్ చెప్పడానికి 100% ట్రై చేస్తాను. సో, ఇప్పుడు మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి నేను కొంచెం ఒక స్టెప్ నెక్స్ట్ లెవెల్‌కెళ్ళబోతున్నాను. ఇప్పటి నుంచి వీడియోస్ షార్ట్స్‌ని కొంచెం ఇంకా ఎక్కువగా సీరియస్‌గా తీసుకుందాం అనుకుంటున్నాను. సో, ఒక ప్యాటర్న్ ఫాలో అవుదాం అనుకుంటున్నాను. సో, నెక్స్ట్ వీక్ నుంచి ఎవ్రీ వెడ్నెస్‌డే ఆఫ్టర్‌నూన్ లైక్ 2 PMకి మా ఒక వీడియో రిలీజ్ అవుతుంది. సో, ఇప్పటి నుంచి ఆ ప్యాటర్న్ ఫాలో అవుదాం అనుకుంటున్నాను. ప్రతి బుధవారం మధ్యాహ్నం 2 గంటలకి మా వీడియో అనేది రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము. సో, నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తాను అనేది కూడా నేను ముందు వీడియోలోనే చెప్దాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ మీకేమైనా డౌట్స్ ఉన్నా, ఎక్స్‌ట్రా పాయింట్స్ ఏమన్నా ఆ వీడియోకి యాడ్ చేయాలనుకున్నా గూడా మీరు ముందు వీడియోలోనే కింద కమెంట్స్‌లో ఒకవేళ మీరు పెడితే దాన్ని నేను క్రైటీరియాలోకి తీసుకొని దానికి కూడా ఆన్సర్స్ చేద్దాము అనేసి అలా అనుకున్నాను. ఎంతవరకు అవుతుందో తెలీదు. But I will try my best.
అంతేకాకుండా షార్ట్స్ కూడా ఇప్పటివరకు నార్మల్‌గా తీసుకుంటూ వచ్చాను. ఇప్పటి నుంచి మినీ వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అవి ఎప్పుడొస్తాయి ఏంటి అనేది చెప్పలేను. సో, సిట్యుయేషన్‌ని బట్టి. సో, మా వీడియోస్, షార్ట్స్ మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే వెడ్నెస్‌డేస్ మీరు ఒకవేళ మర్చిపోతారు అనిపిస్తే కిందున్న బెల్ ఐకాన్‌ని ప్రెస్ చేయండి. మీకు కరెక్ట్ టైమ్‌కి నోటిఫై చేస్తుంది. So that you cannot miss our channel videos అన్నమాట. ఒకవేళ మీ ఛానల్ ఫస్ట్ టైమ్ చూస్తున్నట్టయితే ఛానల్‌లోకెళ్ళి చూడొచ్చు. మేము చాలా 1 ఇయర్ నుంచి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాను. ఇదంతా ఆడుతూ పాడుతూ హ్యాపీగా కనిపిస్తుండొచ్చు చూసే వాళ్ళకి. బట్ దీని వెనకాల చాలా ఎఫర్ట్స్ ఉంటాయి. పిల్లలతోటి, హౌస్ చోర్స్ తోటి నాకున్న చిన్న టైంలో నేను ఇవన్నీ వీడియోస్ చేసి ఎడిటింగ్ అవి చేస్తూ ఉంటాను. But that's not that easy. స్టార్టింగ్‌లో నాకు కూడా చాలా కష్టమైంది. ఏదో పెడుతున్నాను, లైక్ వ్యూస్ అలా ఇలా వస్తున్నాయి. బట్ I was trying అన్నమాట. కంటిన్యూయస్‌లీ పెడుతూ, పెడుతూ, పెడుతూ ఉన్నాను. చాలామంది అంటూ ఉంటారు లైక్ ఎందుకంత ఎఫర్ట్స్, పిల్లలతోటి ఎందుకు కష్టపడడము, అది ఇది అనేది ప్రతి ఒక్కళ్ళకి అది నార్మలే స్టార్టింగ్ స్టేజ్‌లో. ఎందుకంటే ఎవరికీ ఎవరి మీద నమ్మకం అనేది ఉండదు. ఎలా చేస్తారు? ఎందుకు చేస్తారు? అని చాలామంది క్వెషన్ చేస్తారు అందరికీ. అది మాకు కూడా జరిగింది. But I was continuously posting అన్నమాట. షార్ట్స్, వీడియోస్ గాని ఎక్కడో అక్కడ నాకు గట్ ఫీలింగ్ అనేది ఉంది. ఇక్కడ ఒకవేళ మీకు అనిపిస్తే, మీరు చేయగలరు అని అనిపిస్తే, మీరు చేయగలరా అనే క్వెషన్ మార్క్ దగ్గర నుంచి వావ్! వీళ్ళు చేసి చూపిచ్చారు అనే ఆన్సర్ వచ్చే వరకు ఎఫర్ట్స్ పెట్టండి, కష్టపడండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది అనేది నేనైతే అనుకుంటున్నాను. ఈ ఛానల్ విషయమే కాదు, లైఫ్‌లో ఏ విషయమైనా గూడా మీ ఎల్డర్స్, మీ కిడ్స్, మీ పిల్లలు ఎవరైనా హ్యాపీ, ప్రౌడ్ ఫీల్ అవుతున్నారు మీరు అది చేస్తే, మీరు కష్టపడితే అని మీకు ఒకవేళ అనిపిస్తే, మీరు ఒకవేళ కాన్ఫిడెంట్ ఉంటే అసలు ఎవ్వరి మాట వినకండి. మీరు చేస్తూ వెళ్ళండి. ఎఫర్ట్స్ పెట్టండి, కష్టపడండి. రిజల్ట్ పాజిటివ్‌గానే వస్తుందని నేను అనుకుంటాను. అది మీకు గూడా జరగాలని కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కిందున్న లైక్ బటన్‌ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా channel monetization గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఒకవేళ వాళ్ళు ఎవరైనా ఛానల్ ఓపెన్ చేద్దాం అనుకున్నా కూడా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. I think వాళ్ళకి యూజ్‌ఫుల్ అవ్వచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా దీని గురించి, మా జర్నీ గురించి, మాకు యూట్యూబ్ ఎంత పే చేసింది అన్న విషయం, మాకసలు ఎంత మనీ వస్తుంది, ఫుల్‌గా ఇచ్చేస్తుందా ఎంత అనేది కూడా నేను మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను. అంతేకాదు మా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. సో, మేబీ బర్త్‌డే సెలబ్రేషన్ కూడా అయ్యుండొచ్చు. YouTube channel birthday celebration. So, ఇంకా ఏమైనా యాడ్ చేయొచ్చు నేను. ఒకవేళ మీరు కామెంట్స్ బాక్స్‌లో ఏమైనా మెన్షన్ చేసినా దానికి ఆన్సర్ కూడా ఖచ్చితంగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ బాక్స్‌లో నాకు చెప్పొచ్చు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఒకవేళ మీరు మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our channel and press the bell icon. Every Wednesday afternoon 2:00కి మేము మళ్ళీ వచ్చేస్తాం. See you all in the next videos. అప్పటి వరకు bye bye. Take care.